ప్రస్తుతం మనం ఆప్తా కెటలిస్ట్ ప్రోగ్రాంలో ఉన్నాం. మనతో పాటు మునీశ్వరరావు గారు ఉన్నారు. మునీశ్వరరావు గారు, గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
పేరు సూరవరపు మునీశ్వరరావు. నేను పిఠాపురం నుండి వచ్చాను, కాకినాడ డిస్టిక్ మాది. మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా మొదటగా చెప్పాలంటే, ఎందుకంటే ఈ ఆప్తా అన్నది ఒక వన్ మంత్ బ్యాక్ తెలిసింది నాకును. మా ఫ్రెండ్స్ అంతా చెప్తే ఈ ప్రోగ్రామ్స్ ఏవి ఉన్నాయి, అలాగే ఇది మీరు కూడా రండి చేయండి అని చెప్పారు. నేను కూడా ఫీజు కట్టి ఇందులో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. అలాగే ఆప్తా అంటే ఏంటో నాకు పూర్తిగా తెలియలేదు. ఇక్కడికి వచ్చాక ఆప్తా గురించి చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు. ఇది అమెరికా నుంచి స్టార్ట్ అయిన మాకు ఏప్రిల్ నుంచే స్టార్ట్ అయింది. ఎందుకంటే మాకు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజకీయంగా తిరిగి మన కమ్యూనిటీని అంతా కూడా ఒక తాటిపైకి తెచ్చి ఇన్ని సీట్లు గెలిచాం. మొదటిసారిగా ఆప్తా ఆప్తాకు మూలం పవన్ కళ్యాణ్ గారా అంటే ఇక్కడ ఎవరో ఏంటో పెద్దలో నాకు తెలియదు, కానీ మొదటి పిల్లర్గా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు అనుకు మేము కూడా ఇక్కడికి వచ్చాము. ఆప్తాలో ఇక్కడ చాలా విషయాలు తెలుస్తున్నాయి, మెడికల్గా కానీ, బిజినెస్లుగా కానీ, అలాగే ఆక్వా రంగంలో కానీ, ఇలాగ అన్ని విధాలుగా కూడా ఇక్కడ చాలామంది పెద్దల ప్రముఖులు వచ్చారు. వారందరూ కూడా ఈ వివరిస్తూ ఉంటే మేము చాలా ఆతృత ఎదురు చూస్తున్నాము. అలాగే మొదటిసారిగా కాపు కమ్యూనిటీ అన్న ఇంత యూనిటీగా ఎప్పుడూ లేదు. నాకు యాభై సంవత్సరాలు. ప్రత్యేకంగా ఈ కాపు కమ్యూనిటీలో ఇంత ఇంట్రెస్ట్గా ఉన్న రోజు ఇదే చూడడం, నేను ఆప్తానే చూడడం. అలాగే ఈ ఆప్తా ప్రతి నెల మీటింగ్ పెట్టి చాలామందిని పైకి తీసుకురావాలని మన కమ్యూనిటీలో ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో కమ్యూనిటీ బేసిస్ మీద మేము గొప్పవాళ్ళం మేము గొప్పవాళ్ళం అనుకుంటున్నారు. అలా కాకుండా మన కమ్యూనిటీలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పైకి తీసుకొచ్చి ఆప్తా వారి వాళ్ళ సహక సహకారాలు అందించాలని కోరుతూ సెలవు.
Thanks అండి.